ఉప్పాడ నుంచి వచ్చిన మత్స్యకార సోదరులకి, మత్స్యకార నాయకులకి, ఆడపడుచులకి, పెద్దలకి, తల్లులకి, యువతకి, కూటమి పార్టీకి సంబంధించిన తెలుగుదేశం, Janasena, బీజేపీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఈ కమ్యూని ఈ మీటింగ్కి ప్రత్యేకించి ఏ సమస్య వచ్చినా సరే కలెక్టర్ గారు ప్రత్యేకించి ముందుండి చొరవ తీసుకొని ఆయన ఒక డిస్ట్రిక్ట్ని హ్యాండిల్ చేయటం అంటే అది సామాన్య విషయం కాదు. అన్నిటి మధ్యలో కూడా ప్రతి చిన్న సమస్యకు కూడా ఆయన శ్రద్ధ పెడుతూ ఉన్న షణ్మోహన్ గారికి మనస్ఫూర్తిగా నేను ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అలా ఏ రోజైతే నేను మీరు ఆ సమస్య బయటికి తీసుకొచ్చారు, ఇట్లా ఉంది, మాకు ఇబ్బంది ఉందనేది మీ ఆందోళన నాకు చాలా బాధ కలిగించింది. నేను ఆ రోజు మీకు సభలో కూడా చెప్పింది, నేను ఒక మత్స్యకారులాగా ఆలోచిస్తాను. నేనే చేపలు పట్టిన వృత్తి అయితే నేను ఎట్లా ఆలోచించాలి, ఏం చేయాలి. దాంట్లో నేనేమనుకున్నానంటే, ఒకటి ఆ రోజు మత్స్యకారు యువత అందరితో మాట్లాడాను. మీరు నన్ను చూడాల్సింది లాస్ట్ టైం కొంతమంది అంటే నేను పార్టీల పరంగా మాట్లాడుతున్నాను ఫస్ట్. ఇప్పుడు ఈ సమస్యకి ఇప్పుడు ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాల్ ఉంది. సీ ప్రొటెక్షన్ వాల్ ఎంత ఇన్ని మీకు ఆల్మోస్ట్ ఒక ద దశాబ్దంన్నర నుంచి థర్టీ ఇయర్స్ నుంచి, బట్ లాస్ట్ దశాబ్దంన్నరగా పదిహేను ఏళ్ళగా ఎక్కువ కోత గురవుతూ వచ్చింది. ఇది ఒకటి ప్రకృతి పరంగా ఉన్నది. దీన్ని చేసేవాడి మీదే రాళ్ళు పడతాయి. ఎవరైతే పని చేస్తానంటారో వాడి మీద ఎక్కువ రాళ్ళు పడతాయి. అంటే ఏముండదండి, పన్నుల చెట్టుకి రాళ్ళు పడుతూ ఉంటారు. చేయనోడిని ఎవరు పట్టించుకోరు. నేను చేస్తుంటే ఇంకా చేయి ఇంకా చేయంటే నేనేం మిమ్మల్ని ఏం కోరుకుంటున్నానంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మన జట్టి ఉంది, ఉప్పాడ జట్టి కొత్త కట్టారు. అది డిజైన్ లోపం. అది ఆ డిజైన్ లోపం వల్ల కరెక్షన్ చేయలేకపోవడం, దానికి తొంభై కోట్లు మళ్ళీ అదనంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు లాస్ట్ ప్రభుత్వంలో కూడా డబ్బులు ఎలా వెళ్ళిపోతున్నాయని చెప్పడానికి కూడా మీకు ఇప్పుడు కాఫర్ డ్యామ్ ఉంది పోలవరం. వీళ్ళు అరాకొరగా మనుషుల్ని మార్చేసి ఏమంటుందని ఆ కన్స్ట్రక్ట్ చేసి కాంట్రాక్టర్స్ని మార్చేసి దానివల్ల వెయ్యి కోట్లు వృధా అయిపోయింది. అది ఎందుకు పనికిరాదు ఇప్పుడు. అందుకని మళ్ళీ కొత్తది కట్టింది, అది కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ అదనపు భారం అది. అలాగే మన ఉప్పాడది కూడా తొంభై కోట్లు మన అదనం ఆల్రెడీ కట్టేసాం. కట్టిన దానికి మళ్ళీ కరెక్షన్కి మళ్ళీ తొంభై కోట్లు అవుతుంది.
సో ఇవి కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి వాస్తవాలు ఇప్పుడు కూర్చోబెట్టి మేము చేయట్లేదు, చేయటం చేయడానికి డబ్బు ఉన్నది ఎంత అందంగా చెప్ ఎంత బాధ్యతగా ఖర్చు పెట్టాలనే దాని మీదే మేము అందరం ఉంటాం. ఉన్నది పరిమితమైన డబ్బు, పరిమితమైన డబ్బులు ముఖ్యంగా మనకు సంబంధించి రాత్రి ఇప్పుడు ఈ రోజు మనకి ఉప్పాడ సీవాల్ ఉంది, తీర ప్రాంత రక్షణ కూడా, అది ఎంత ఖర్చు అవుతుంది? మూడు వందల మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మనం చేసే పని ఇప్పుడు రేపొద్దున తీర ప్రాంత రక్షణ చేస్తే అది అందరికీ ఉపయోగపడుతుంది. ఈరోజు మనం చేయబట్టి ఏం జరుగుతుందంటే, నేను వెళ్ళి ప్రత్యేకించి అది హోమ్ మినిస్ట్రీ చేయాలి, దాన్ని కేంద్ర హోంశాఖ వారి కింద ఉంటుంది, వారితో అనేక పర్యటన మనలాగే దేశమంతా ఇలాంటి తీర ప్రాంతం ఉన్న చోట్ల సముద్రపు కోత గురవుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది అప్లికేషన్లు పెట్టారు, మాకు కావాలి మాకు కావాలని. నేను ప్రత్యేకించి నేను నివేదించాను, నాకున్న బలం ఏంటి కూర్చోబెట్టి మాట్లాడి చెప్పి మన ఇంత అండగా నిలబడ్డాం కాబట్టి వాళ్ళు కూర్చోబెట్టి సూచనప్రాయంగా మేము తెలియజేశారు. మనకి మనకేం తెలియజేశారు, ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అది ఇంకొక మీటింగ్ ఏదో ఉందో ఆ మీటింగ్ ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్తున్నాను. సో నా కోరిక ఏంటంటే ఈ టర్మ్లోనే మన తీర ప్రాంత రక్షణ గోడ మొదలవ్వాలి, అది పూర్తి అయిపోవాలని మన మనస్ఫూర్తి కోరిక. అంటే నేను మిగతా పార్టీ వాళ్ళగా నేను కూర్చోబెట్టి బూతులు తిట్టేసి గోడలు చేసేసి ప్రతి చిన్న గొడవను పెంచి పెద్ద చేయలేను. నేను గొడవ తగ్గించడానికి ఉంటాను, లేదంటే గొడవలను సామరస్యపూర్వకం తగ్గించి సమస్యకు పరిష్కారం వెతుకుతాను. అలాగే మొన్న అసలు ఇదంతా ఎందుకు స్టార్ట్ అయింది? పొల్యూషన్ అనేది పరిశ్రమ పారిశ్రామిక పరిశ్రమలో ఉన్న చుట్టుపక్కల పరిశ్రమల కాలుష్యం వల్ల మత్స్య సంపద ప్రధానమైన కంప్లైంట్ ఏంటి, మత్స్య సంపద నశించిపోతుంది. ఇదే కదా మన మన మేజర్ కంప్లైంట్, మా జీవనోపాధి కోల్పోతుంది. ఇది వాస్తవాలేంటి అవాస్తవాలేంటి అసలు ఎంత అనేది ఇప్పుడు కూర్చోబెట్టి నా ఇప్పుడు మనం ఒక సైంట్ ఇప్పుడు మనకు వ్యాధిని నిర్ధారించాలి అంటే, జబ్బుని చెప్పాలి అంటే టెస్టులు లేకుండా జబ్బుని చెప్పలేం. మీకు కొంతమందికి ఒక అనుభవం ఉంటుంది, మనకి ఇక్కడేదో తేడా ఉంది, అది ఏంటి తేడా అంటే అది ఓఎన్జీసీ వల్ల వచ్చిందా లేదంటే ప్రకృతి పరంగానే. ఒకసారి సముద్రంలో కూడా ఎక్కడో పక్క దేశాల్లో ఉండే పొల్యూషన్ కూడా వచ్చి మనకి మన తీర ప్రాంతానికి చేరుతుందా కరెంట్స్ వల్ల, ఇవన్నీ తెలియదు. అందుకని మనం కూర్చోబెట్టి దాన్ని నిర్ధారించడానికి నేను డాక్టర్ జో కేడుకుడన్ అని ఆయన మన ప్రిన్సిపల్స్, మన ప్రధానమైన శాస్త్రవేత్త, మన రీజనల్ మన ఐకార్ అని ఉంటుంది, Indian Council of Agricultural Research and Central Marine Fisheries Research Institute, ఇది విశాఖపట్నం రీజనల్ డైరెక్టర్. సో వారిని నేను ప్రత్యేకించి పిలిపించాను. ఆయన పేరు మన మన కలెక్టర్ గారు సిఫార్సు చేశారు. ఆయన కూర్చోబెట్టి నేను ఏం చెప్పానంటే, సార్ మన మీ ఇన్స్టిట్యూట్ తాలూకు అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, వాళ్ళు ఏంటంటే మత్స్య మత్స్యం ఒక దాన్ని చేపల వృత్తి మీద ఆధారపడే మత్స్యకార కుటుంబాలని వారికి జీవన ప్రమాణాలను పెంచడం. అంటే వారికి ఏదైతే వేట ప్రధానమో ఆ వేట తాలూకు ఆ మత్స్య సంపదని ప్రప్రధానంగా దాన్ని పెంచడం, వారి రక్షణకి ఇది. సో చెప్తా నేనేం చెప్పానంటే, ఆయన వంద చెప్పాను నాకు. దాంట్లో ఏం ప్రాక్టికల్ అంటే ఆయన కొన్ని చెప్పింది ఏంటి అంటే, ఒకటి మనం చేయగలిగే ఉన్నాయి, ఒకటి ముందు తీర ప్రాంతపు రక్షణ కూడా కాకుండా మెయిన్ ఆయనకి ఇచ్చిన గోల్ ఏం చెప్పానంటే, సార్ ఎంత పొల్యూషన్ చెప్పండి ఫస్ట్. ఎందుకంటే మనం వెళ్ళి స్థానికంగా కొంతమంది ఉండి నాయకులు కూర్చోబెట్టలేదంటే నేను కూడా గబుక్కునే భావోద్వేగానికి లోనైపోయి కోపం వచ్చేసి ఒక పరిశ్రమలు అనేస్తే, ఒకవేళ అది నిజం కాకపోతే, ఒకవేళ ఇంకో కారణం అంటే మనందరినీ ఏం చేస్తారో తెలియదు, నేను అబాస్ పాలైపోతాను, మీరు మన మనకేమో స్టాండ్ ఉండదు. అందుకే నేనేం చెప్పాను, ఒక సైంటిఫిక్ పద్ధతిలో పెడదాం సార్ మీరు చూడండి అంటే ఆయన కూర్చోబెట్టి ఆయన చాలా కారణాలు చెప్పారు. అందుకని మేము ఒక ఇరవై చోట్ల మేము శాంపిల్ తీసుకుంటాం. అవసరమైతే డీప్ డైవర్స్ ఉంటారు కొంతమంది మా సంస్థల్లో, మేము వాళ్ళని సముద్రం మా గర్భంలోకి పంపిస్తాం. మీరు వాళ్ళు చెప్తారు కొంచెం, మీరు కూడా వాళ్ళని మీ సహాయ సహకారం మీ పడవల్లో తీసుకెళ్ళి ఇలాంటి ఇక్కడ మాకు ఉంది ఇబ్బంది అని అంటే వాళ్ళు లోపలికి పోయి ఆ లోపల వాళ్ళు ఏం చేస్తారంటే కూర్చోబెట్టి ఆ మట్టిని తీస్తారు. అసలు అక్కడేమైనా సముద్ర మట్టంలో గర్భంలో ఏదన్నా ఈ పారిశ్రామిక కాలుష్యం ఉందా, అసలు ఉంటే ఎంత ఉంది, అసలు లేదా, వీటన్నిటి మీద వాళ్ళు పరీక్షలు పెడతారు దీని మీద. అది చేసిన తర్వాత మనం నిర్ధారించాం ఇది అసలు ఎంత ఉండాలి అనేది కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. అంటే కాలుష్యం ఉంటే తీర ప్రాంతాల్లో ఉన్నాయి అంటే మరి ఎంత కాలుష్యం ఉంది, ఏ స్థాయిలో ఉంది, అసలు మత్స్య సంపద చచ్చిపోయేంత కాలుష్యం ఉందా లేదా, ఏం కారణాలు, వంద కారణాలు ఇవన్నీ కూర్చోబెట్టి అది సైంటిఫిక్ అనాలిసిస్ చేస్తారు. మీతో మాట్లాడిన వారం రోజులు చేసామా, ఐదు రోజులుగా అక్కడ పిఠాపురం నుంచి వచ్చిన వారం ఐదు రోజులకే నేను కరెక్ట్ ఐదు రోజుల తర్వాత జో జోగాన్ని పిలిపించాను. పిలిపించి మాట్లాడితే ఆయన ఆయన చెప్పారంటే ముఖ్యంగా మేము కేరళ, ఆయన కేరళ వాస్తవ్యులు, ఆయన మేము కేరళలో ఇలాంటివి చేస్తాం. మేము మనకున్నది ఉప్పాడ కొత్తపల్లిలో ఏడు వేల రెండు వందల మంది ఫిషర్మెన్ ఇళ్ళు ఉన్నాయి మన మత్స్యకారులకు సంబంధించి. దీని మీద ఇరవై ఐదు వేల ఆరు వందల మంది వ్యక్తులు బతుకుతున్నారు. ఏడు వేల రెండు వందల కుటుంబాలు వాటిని ఆధారం చేస్తుంది. అంతే కదా సార్, మన పాతిక వేల మంది, ఆరు వేల పాతిక వేల ఆరు వందల మంది. దీనికి నేను ఏం చెప్పానంటే ముందుగా ఐదో అంటే చెప్పాలి, రెగ్యులర్గా అసలు వాతావరణంలో పర్యావరణంలో ఎంత కాలుష్యం ఉంది అది మీరు రెగ్యులర్ ఆడిట్ ఒకటి చేయాలి సార్. అది నేను ఫస్ట్ రాగానే అదొకటి తెలియజేశాను. తర్వాత సీ ర్యాంచింగ్ అని ఉంది. దాంట్లో మనం ఏం చేయాలి, సముద్రపు జీవాల చేపల్ని సముద్రంలోకి విడిచిపెట్టడం. సో దాంట్లో భాగంగా ఏం చేసాం మనం, ఒక యాభై వేల మన పండుగ అప్పల్ని మనం చేసాం. అంటే మత్స్య సంపద తగ్గిపోయింది, మనం మనం వదిలేం వాటిని.
సో అలాగే ఈ ఆర్టిఫిషియల్ కోరల్ రీఫ్స్ అంటే ఏంటంటే అక్కడ చేపలు ఉండటానికి మీకు తెలియదు ఏం, చేపలు ఉండటానికి అక్కడ ఇది పోయింది, వాటికి నివాసాలు లేవు. సో మేజర్గా ఒకటి సముద్రంలో మత్స్య కొంత పిల్లల్ని విడిచిపెట్టడం, సీ ర్యాంచింగ్ చేద్దాం. సీ ర్యాంచింగ్ చాలా ఉంటుంది. మనం మన గుర్రాలను మేకల్ని ఎలా పెంచుతాం అలాగే చేపలు కూడా పెంచాల్సిందని చెప్పి ఆయన కూర్చోబెడితే ఆయన సలహాతోటే యాభై వేల పండుగ కప్పల్ని మొన్న విడుదల చేయడం జరిగింది. అలాగే ఆర్టిఫిషియల్ కోరల్ రీఫ్స్ పెట్టిన తర్వాత మనం ఆయన అన్నది ఏంటంటే మళ్ళీ వాటన్నిటికి నివాసయోగ్యం ఉంటుంది. మళ్ళీ అక్కడ మనకి ఎవరైతే మన మీద ఆధారపడ్డారో వాళ్ళందరికీ అక్కడ వాళ్ళు అనుకున్న చోట దొరుకుతుంది. ఇది ఒకటి చేద్దాం అనేది. What is income sir? You said how much income per annum? ఈ ఆర్టిఫిషియల్ కోరల్ రీఫ్స్ ఇప్పుడు తమిళనాడుకి ఎందుకు వెళ్ళి ఏం నేర్చుకోవాలి అని అంటే, ఇప్పుడు మన దగ్గర మత్స్య సంపద లేదు, వెళ్ళిపోతుంది, అది నివాసయోగ్యం లేదు అక్కడ అనేది. ఆ నివాసయోగ్యానికి మనం ఏం చేయాలి, కొంత సిమెంట్ దిమ్మలు లాంటివి పెడతాం, ఇలా ముళ్ళలాగా ఉంటాయి అంతే కదా. కొన్ని సిమెంట్ స్ట్రక్చర్స్ లాంటివి మనం వదులుతాం కింద, వదలగానే వాటికి నాచు పట్టుకుంటే దానికి కావాల్సిన చ చేపలు వదిలితే, ఇది నాకు ఎందుకు బాగా ఇంప- నేను ఏం చెప్పానంటే ముందు మనకి సంపద పెరగాలి మనకి. సో పదిహేను వందల చదరపు మీటర్లు విస్తీర్ణంలో ఒక టన్ను సామర్థ్యం ఉన్న ఆర్టిఫిషియల్ రీఫ్ సముద్రం ఉంచడం, మూడు వందల రకాల సముద్ర జీవాలు, అందులో కనీసం యాభై వాణిజ్య విలువలు కలిగిన చేపలు ఉంటాయి, అంటే మీరు మీరు అమ్ముకోగలిగే చేపలు. దీని ద్వారా ఆయన అనేది ఏంటంటే రెండేళ్ల కాలంలో కనీసం మీకు ఒక రెండు కోట్ల ఆదాయం దొరికే సమర్థత దీనికి ఉంది. సో దీంట్లో మీరు గ్రూప్గా ఏర్పాటు చేసుకుంటారా లేదంటే, అలాగే ఇది మత్స్యకార యువతకి. సో ఆడపడుచులకి ఏం చేసాం, ఇంట్లో వాళ్ళు కూర్చున్న వాళ్ళకి ఏం చేసాం అంటే మెరైన్ ఆల్గే కల్వి కల్టి కల్టివేషన్. ఇదేంటంటే పోషక విలువలు ఉంటాయి, ఔషధ విలువలు ఉంటాయి. అలాగే దీన్ని కాస్మెటిక్స్ కింద వాడతారు, లేదంటే ఫెర్టిలైజర్ కింద వాడతారు, బయోఫ్యూల్స్ కింద వాడతారు, దీన్ని ప్రోటీన్ పౌడర్గా చేస్తారు. అలాగే జపాన్ వాళ్ళు తినే సూషి అనే దాంట్లో పెడతారు, సాలడ్స్లో వాడతారు, అలాగే కాస్మెటిక్స్లో కూడా మాట్లాడతారు, ఐ క్రీమ్స్. సో అందుకని ఈ సీవీడ్ని తయారు చేసేది ఆడపడుచులు కనుక తీసుకుంటే అది అంటే యువత ఇలా చేస్తే ఆడపడుచులకి ఇది వాళ్ళు వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి వాళ్ళకు కూడా ఇంట్లో దగ్గరలో ఉండే ఆదాయం చేసుకోవడానికి ఉంటుంది. అందుకే దాని స్టడీకి తమిళనాడుకి వెళ్ళి మీరు దీన్ని నేర్చుకుంటారు. పగడపు దిబ్బలా మీరేమంటారు, పగడపు దిబ్బలు అంటారా? అలాగే ఇందాక మీకు చెప్పినట్టుగా ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాళ్ళకి దాదాపు మూడు వందల ఇరవై మూడు కోట్లు వాళ్ళు బడ్జెట్ ఉంది. దానికి నేను హోమ్ మినిస్టర్ గారి గారి ఆఫీస్తో మాట్లాడినా ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే సూచనప్రాయంగా తెలియజేశారు, మేము దీనికి మేము తెలియజేస్తాం ఒక అంటే దానికి ఇంకొకసారి ఇంకొక మాట చెప్పడానికి నేను ఢిల్లీ వెళ్తాను ఒక రెండు రోజుల తర్వాత, అది మీ దృష్టికి పట్టుకొస్తాను.
అలాగే మనకి రియల్ మనకి ముఖ్యంగా మన మత్స్యకార గ్రామాలు ఏదైనా ఉంటే మీకు రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఆ మోడల్ స్కూల్స్ కానీ ఏదైతే ఉన్నాయో దానికి కూడా నేను ముందుకు తీసుకెళ్తాను. మెయిన్గా ఉప్పాడ యువతకు మటుకు నేను ప్రత్యేకించి చెప్పిందంటే, మీరు ఏదైనా రిక్రూట్మెంట్స్ పోలీసుకి కానీ ఆర్మీకి కానీ వెళ్తానంటే నేను ప్రత్యేకించి ట్రైనింగ్ ఏదైనా బాగుంటుందా అనేది నేను కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాను. అలాగే ఫిష్ ఫుడ్ ప్రాసెసింగ్ అని చెప్పారు. ఇంకొకటి మీరు కేరళకి వెళ్ళేది, మీరు ఎర్నాకుళంకి వెళ్తే అక్కడ ఏంటంటే మీరు పచ్చళ్ళు పెడతారమ్మా మీరు చేపలతోటి, మీకేం సార్డైన్స్ అని అంటాం మన వీళ్ళు, టిండ్ ఫిష్ మనం వేస్తారు. సో అదొకటి నేర్చుకోవడానికి మీరు అది కేరళలో పనిచేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎంఎస్ఎంఈకి ల్యాండ్ అలాట్మెంట్ చాలా చేస్తుంది. ఈ మధ్యతరగతి చిన్న పారిశ్రామికవేత్తలు, అలాంటిది మన మత్స్యకార కుటుంబాల నుంచి మీరు ఈ శా ఈ క్యాండ్ మన ప్యాక్డ్ ఫిష్ని కానీ డ్రై ఫిష్ని కానీ చేసుకోవడానికి ఎంఎస్ఎంఈకి ల్యాండ్ మీరు కనుక నేర్చుకుంటే ఇవన్నీ మీకు పారిశ్రామికవేత్తలుగా కూడా మీరే సంపాదన అంటే మీరే మత్స్య మన ఏమంటే మత్స్య సంపదని బట్టి దాన్ని ఎండిపోకుండా మళ్ళీ పాడైపోకుండా మళ్ళీ కూర్చోబెట్టి దానికి వాల్యూ ఎడిషన్ అన్నమాట. మీరు అంటే పట్టుకున్న సంపదని మళ్ళీ మనం కూర్చోబెట్టి రకరకాలుగా దాన్ని స్టోర్ చేసుకుంటే అది ఎంత ఉంటుంది అనేది దాని మీదకి ఆ ఫిష్ ఫుడ్ ప్రాసెసింగ్ మీద మీకు ఒక అవగాహన ఉంటుంది.
సార్ డైరెక్షన్స్ ప్రకారం మనం పిఠాపురం హైవే మీద మనం ఆ, రెండున్నర ఎకరాల్లో ఒక బిల్డింగ్ కట్టేసి ఒక six floor five floor building, అది కన్స్ట్రక్టెడ్ ఏరియాలోనే ఎవరైనా ఎంఎస్ఎంఈ కొందరు ఏదైనా బట్టలు కుట్టుకునే పెట్టుకోవచ్చు, కొందరు ఇందాక సార్ అన్నట్లు ఫిష్ తీసుకొచ్చి దాన్ని పిక్లింగ్. సో దానికి పెద్ద ఏరియా అవసరం ఉండదు, ఆల్రెడీ కట్టేసిన బిల్డింగ్ కావాలి, కొంత సెక్యూరిటీ ఉండాలి. రోజు అన్- అంటే చిన్న చిన్న ఇండస్ట్రీ పెట్టుకునే వాళ్ళు ఒక వాచ్మెన్ని పెట్టుకోలేము కాబట్టి గవర్నమెంట్ వైపు నుంచే కరెంట్ అవన్నీ కట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకటి కడుతున్నాము. అలాగా మనం ఆ, ఆ, కాకినాడ జిల్లాలోనే పెద్ద అతి పెద్దది మనం పిఠాపురంలో ప్లాన్ చేసామన్నమాట. ఒక నిమిషం, అందులో సార్ డైరెక్షన్స్ ప్రకారం ఆ మొత్తం ఎన్ని స్క్వేర్ ఫీట్ కడితే అన్ని స్క్వేర్ ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ కేవలం మత్స్యకారులకే దాన్ని అలాట్ చేసే విధంగా సార్ డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆల్రెడీ దానికి సంబంధించి మనం ఫౌండేషన్ వేస్తాం sir. When ever next sir Pithapuram ఉన్నప్పుడు దానికి శంకుస్థాపన స్టార్ట్ చేస్తాం.
నేను ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత పిఠాపురం వచ్చి దానికి ఆ ఫౌండేషన్ స్టోన్ వేస్తాను. ఎందుకంటే నేనేం కోరుకుంటున్నానంటే ముఖ్యంగా పారిస్ మన ఈ ఈ చిన్న వ్యాపారం చేసుకోవడానికి పారిశ్రామికవేత్తలు మత్స్యకార కుటుంబాల నుంచి కూడా రావాలి. అది నా ప్రగాఢమైన వాంఛ. దానికి మీకు నేను మీకు అండగా ఉంటాను. సో అది అలాగే ఈ పొల్యూషన్ గురించి వీటి గురించి రెగ్యులర్ ఆడిట్ ఒకటి చేయమని. ఇవి కాకుండా ఒక జాబ్ మేళాలు కానీ, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ కానీ, కోస్టల్ టూరిజం వీటన్నిటి మీద నేను ప్రత్యేకించి అక్కడ ఇంకొంచెం దాని మీద కూడా వర్క్ చేస్తాను. అది కూడా మీకు అక్కడికి వచ్చి మాట్లాడతాను.
ఇంకోటి మనకి సినిమాలు చేసుకోవడం చాలా కన్వీనియంట్, దానివల్ల కూడా కొంత ఫిషర్మెన్ ఎట్లా వాడాలి అనేది ఒకటి ఉంది. అలాగే కోస్టల్ షెల్టర్ బెల్ట్ అని మన షెల్టర్ బెల్ట్ అని మనం గ్రేట్ గ్రేట్ అంటే మన ప్రాంతం అంతా రేపొద్దు మన తుఫాన్ వస్తే మనకి మీరు కూర్చుంటే చిన్నపాటి మొదటి లేయరు చెట్లు కనుక ఉంటే చాలా వరకు అది కాసేస్తుంది. మనం అది వదిలేసాం మనం ఈ మధ్యలో. దాన్ని ఎలా చేయాలి, ఒకసారి మీకు ఏది ఇబ్బంది ఉంటుంది ఏది ఇబ్బంది ఉండకూడదు అంటే మీ అంటే ఇక్కడ చెట్లు నాటితే మాకు అప్రోచ్కి కష్టం అవుతుందంటే అలాంటివన్నీ పరిగణలో తీసుకొని దాన్ని ఒక జాగ్రత్తగా చేద్దాం, దాన్ని దాన్ని ఒకటి ప్లాన్ చేస్తాం. అలాగే ఈ పారిశ్రామికవేత్తలతో పారిశ్రామికవేత్తలతో కూర్చొని సిఎస్ఆర్ ఇనిషియేటివ్స్ ఉంటాయి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కొంత చేస్తే అలాంటి మనకి ప్రత్యేకించి నీటి అవసరాలు కానీ వీటిని కూడా వాళ్ళతో స్కూల్స్ కానీ ఏదైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి ఏదైనా కావాలంటే దాంతో కూడా మనం మాట్లాడాలి మాట్లాడతాం. ముఖ్యంగా స్మాల్ హెల్ప్ ఉందా, స్మాల్ హెల్ప్
ఎస్హెచ్జి గ్రూప్స్ అంటే మన డ్వాక్రా గ్రూప్స్.
డ్వాక్రా గ్రూప్స్ తోటి ప్రత్యేకించి ఈ ఫిషరీ మన ఈ మత్స్యకార మత్స్య ఉత్పత్తుల్ని మనం ఎలాగ మనం స్టోర్ చేసుకోవడం పికిల్స్ కింద, దానికి కూడా ట్రైనింగ్ ఎలా ఉంటుంది బాగుంటుందని ఒక అంటే ఇది మనం మనం అమ్ముకోవడానికి కాదు, ఎక్స్పోర్ట్ చేసేలాగా. సో మన ఎంఎస్ఎంఈ మన ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ చూసుకుంటే ఇవన్నీ మనం స్టార్ట్ చేస్తే దీన్ని ఒక సర్టన్ క్వాలిటీ కంట్రోల్ తోటి మనం ఆదాయం వచ్చేలాగా ఇవన్నీ ప్లాన్ చేస్తాం. సో మీరు కేరళను తమిళనాడు పర్యటన ఈ మీటింగ్ వెనక నేనేం ఆ రోజు చెప్పి మర్చిపోలేదు, నేను ఉన్నానని చెప్పడానికి మళ్ళీ అంటే ఆ భయం ఉంటుందేమో మీకు, వదిలేశాడు మళ్ళీ మమ్మల్ని, అట్లా ఏం వదలను నేను కాదు, ఏంటంటే వంద పనులు చేయాలి కాబట్టి అన్ని పనులు ఇక్కడి నుంచి కూర్చొని చేయాలి కాబట్టి చేస్తాం. మళ్ళీ వస్తాను, అన్నీ ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం, అన్నీ బాగా జరుగుతాయి. పార్టీ పరంగా ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, మనకి అంటే వెయ్యి ఓట్లే ఎక్కువ వచ్చినాయి మిగతా వాళ్ళు వేయలేదంటే నాకు అయ్యేం లేదు, నాకు ఓట్లు వేసినా వేయకపోయినా మీరందరూ నా నా వాళ్ళు, నా నా సొంత కుటుంబం, నేను చేస్తాను. అందుకని మనస్ఫూర్తిగా మీ అందరికీ మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటూ దీన్ని బాగా సద్వినియోగం చేసుకుందాం. జై హింద్.